Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేస్తున్నాను అన్నట్టు. అండ్ ఆ ఫ్రాక్ కూడా మీతో ఒకసారి చూపిద్దామని చెప్పేసి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి బాగుంది అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది చీర నుంచి అన్నట్టు ఫుల్ జార్జెట్ ఇది ఇలా ఉంటుంది. అండ్ దీనికి పళ్ళు ఇలా వచ్చింది అన్నట్టు. ఇది పళ్ళు. ఓవరాల్గా శారీ మొత్తం అట్లనే ఉంటుంది అన్నట్టు. కలర్ కాంబినేషన్ బాగుంది. వైట్ కలర్ దుపట్టతో పేర్ చేస్తే చాలా బాగుంటుంది అన్నట్టు. దీనికేమో బ్లౌజ్ ఏమో ఈ విధంగా వచ్చింది. ఇది యాక్చువల్లీ హ్యాండ్స్కి వాడదామని చెప్పేసి అనుకుంటున్నాను నేను, ఫుల్ హ్యాండ్స్కి. ఇదేమో ఫ్యాబ్రిక్ మొత్తం ఏమో లాంగ్ ఫ్రాక్కి వాడతాను ఈ విధంగా అన్నట్టు. మీరైతే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగా ఈజీగా మనం డ్రెస్సులు మనమే డిజైన్ చేసుకోవచ్చు. ఇలా మడత పెట్టుకోవాలి. ఫస్ట్ శారీ మొత్తాన్ని సగానికి మడత పెట్టుకోవాలి. ఈ పళ్ళు కూడా తీసేద్దాం. ఒకవేళ మీకు శారీలకెళ్ళే దుప్పట కూడా కావాలి అనుకుంటే మాత్రం గేరా కొంచెం తగ్గుతుంది దీనికేమో. అండ్ శారీలోకెళ్ళే మనం లాంగ్ ఫ్రాక్ అలాగే దుప్పట కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటే మాత్రం చీరని ఇలా రెండుగా మడత పెట్టి ఇక్కడ చూడండి, ఈ విధంగా మడత పెట్టి రెండుగా ఈ విధంగా మడత పెట్టి ఇటు సైడ్ కార్నర్ ఉంటుంది కదా, ఈ కార్నర్ని ఇట్లా క్రాస్లో పెట్టండి. ఈ విధంగా క్రాస్ పెట్టి ఇలా తీసుకోండి. కొంచెం గేర తక్కువ వస్తుంది కానీ చున్నీ కూడా వస్తుంది అన్నట్టు. ఇంత ఫ్యాబ్రిక్ ఉండింది ఇంకా దాంతో చున్నీ ప్లాన్ చేసుకోవచ్చు, ఈజీగా అవుతుంది. కాకపోతే గేరా తగ్గుతుంది. నేను గేరా ఫుల్ కావాలని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ ఇవి రెండు మడతలు చేసుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని మొత్తం 4 మడతలు చేసుకుంటాను అన్నట్టు. ఈ విధంగా ఇలా చూడండి, 4 మడతలు మడత పెట్టుకోవాలి. ఇది మనకు దీంట్లో దుప్పట అయితే వెళ్ళదు అన్నట్టు. ఇలా చూసారు కదా, ఒకసారి బంద్ చేయి. ఇప్పుడు 4 మడతలుగా మడత పెట్టుకున్నాం అన్నట్టు. ఒకసారి చూడండి, ఇది ఒకటి, ఇది 2, ఇది 3, ఇది 4. ఇట్లా సైడ్లో రెండు వైపులా జాయింట్ వస్తుంది అన్నట్టు. రెండు వైపులా వచ్చినా ఏం కాదు. అండ్ మనకు ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుంది. మొత్తం చాలామంది ఏం చేస్తారంటే మొత్తం డ్రెస్ అంతా ఇటు క్లోజ్ చేసి వన్ సైడే అంటే మన ఫినిషింగ్ అనేది ఇస్తారు. అలా ఇస్తే వన్ సైడే డ్రెస్ మొత్తం లాగినట్టు ఉంటుంది అన్నట్టు. మనం కొంచెం టైట్ లూజ్ అయినా వన్ సైడే రిపీట్ చేసుకోవాలి, ఇంకో సైడ్ ఏది చేసుకోవడానికి రాదు. నేనైతే ఈ విధంగా కట్ చేస్తాను. ఇక్కడ నుంచి మూల మొత్తం క్రాస్ పెట్టుకోవాలన్నట్టు. అండ్ మొత్తం మిగతా మొత్తం వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇది ఒకటి మెయిన్ అన్నట్టు, దీనికి అది అర్థం కావాలని చెప్పేసి లైవ్లో చెప్తున్నాను. ఈ లైనింగ్ వచ్చేసి మనమైతే లాంగ్ ఫ్రాక్ అనేది కట్ చేస్తున్నాం అన్నట్టు. దానికి లైనింగ్ ఈ విధంగా అయితే తీసుకొని ఇట్లా రెండుగా మడత పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి సగానికి మడత పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే 4 మడతలు అన్నట్టు, బ్యాక్ ఫ్రంట్ది మనకు ఒకేసారి కట్ చేసుకుంటాం అన్నట్టు. ఈ విధంగా చూడండి, దీనికి ఇటు సైడ్ ఓపెన్ పెట్టుకోవాలి, ఇటు సైడ్ క్లోజ్, ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు. మనం దీనికి జస్ట్ ముందట ప్రింట్స్ కట్ వచ్చేటట్టు పెడతాము. జిప్పు గిట్ల పెడితే మాత్రం ప్రింట్స్ కట్ లాగా పెట్టాలంతే. దీనికి అయితే ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇక్కడ ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుందాం. ఇది కింద వేస్టేజ్ అన్నట్టు. అండ్ ఇక్కడ నుంచి 14 ఏమో మనకు బ్లౌజ్ లెంత్, అంటే పైన బాడీ లెంత్ అన్నట్టు 14 తీసుకుందాం. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా పెట్టి బాక్స్ లాగా గీసుకోవాలన్నట్టు. కింది వైపున పై వైపున ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి, ఎలాంటి డ్రెస్ కుట్టాలన్నా సరే మనం మార్కింగ్ చేసే దాన్ని బట్టే ఉంటుంది అన్నట్టు. మనం మార్కింగ్ కరెక్ట్ వేసినాం అనుకోండి అంటే కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా కింద ఎగస్ట్రా కట్ చేసుకోండి, ఇది మనకేమో స్టిచ్చింగ్కి. అండ్ ఇక్కడ పైన కూడా సేమ్ ఇదే విధంగా ఇలా లైన్ అంటే మార్కింగ్ చేసేసుకోవాలి. పైన స్టిచ్చింగ్ కూడా పాయింట్స్ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఆ తర్వాత అండ్ నేనైతే 2.5 పెడుతున్నానండి నెక్ 2.5 పెట్టేసి, అండ్ షోల్డర్ వచ్చేసి 3 పెట్టేస్తున్నాను ఈ విధంగా. ఇక్కడ నుంచి హ్యాండ్స్ 6 పెడుతున్నాను. సేమ్ ఇక్కడ ఎంత తీసుకున్నామో ఇక్కడ నుంచే ఇంత పెట్టేసేయాలి. ఇక్కడ ఎంత వచ్చింది మనకు మొత్తం 5.5 వచ్చింది. ఇక్కడ కూడా 5.5నే పెట్టేసేయాలి. అట్లయితే బ్లౌజ్కైనా సరే దేనికైనా సరే ఇక్కడ ఎంత తీసుకుంటామో ఇక్కడ కూడా ఇంతే తీసుకోవాలి అన్నట్టు. పైన షోల్డర్ దగ్గర తీసుకున్నది ఇక్కడ చెస్ట్ దగ్గర కూడా తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి దీనికి కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ చేసేసుకొని ఆ తర్వాత బ్లౌజ్ అంటే కింద నడుము వచ్చేసి 17 అండి. అంటే ఓవరాల్గా మొత్తం టోటల్ లెక్క పెడితే అంటే నడుము చుట్టూ 34 అన్నట్టు, నడుము 34. అండ్ మనం 4 భాగాలు చేసుకోవాలన్నట్టు. దీనికి మనం 4 మడతలు పెట్టుకున్నాం కాబట్టి ఈ విధంగా అంటే నాకు పాదక 9 వచ్చింది. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా, ఇక్కడ కొంచెం ఎగస్ట్రా మనం ఖర్చుకు వేస్తాం కాబట్టి ఇదేమో మార్జిన్. ఇక్కడ నుంచి స్ట్రైట్గా చూసుకొని ఇక్కడ ఒకటి మార్జిన్ వేసేసుకోవాలి ఈ విధంగా. అండ్ ఇక్కడ నుంచి ఈ మూల దగ్గర కూడా ఇలా వేసి ఇక్కడ నుంచి రౌండ్గా సేమ్ ఇలా రౌండ్గా తింపేసేయాలన్నట్టు ఈ విధంగా. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇలా రౌండ్ దింపేస్తే సరిపోతుంది, ఇంతే. అండ్ నేనైతే వీ నెక్ పెడదాం అనుకుంటున్నాను. ఫ్రంట్ వచ్చేసి వి, బ్యాక్ వచ్చేసేమో అండ్ 6 and 6 పెడదాం. మరీ కిందికి డీప్ వద్దు అని చెప్పేసి అన్నారు వాళ్ళు, అందుకని చెప్పేసి 6 అయితే పెట్టేద్దాం ఈ విధంగా. చూసారు కదా, ఈ విధంగా నెక్ పెట్టేసేయాలి. అండ్ వెనకాల ఎలాంటి నెక్ పెడతారనేది మన చాయిస్ అది. అండ్ ఇక్కడ మనం ప్రింట్స్ కట్కి కూడా 3 ఇంచెస్ వెడల్పు తీసేసుకోవాలంటే 6 ఇంచులు వస్తుంది అన్నట్టు. ఆ పైన పావుదక్క 4, పావుదక్క 5 పొడవుగా ఇక్కడ మనం ఒక మార్కింగ్ చేసేసుకొని ఇలా వేసేసేయాలి. ఇదేమో మనకు ప్రింట్స్ కట్కి వస్తుంది అన్నట్టు. దీన్ని ఈ విధంగా మనం డ్రా చేసేసినాం అనుకోండి, మనకు కరెక్ట్ వస్తుంది. పైన కింది వైపున రెండు వైపులా కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఇంతే దీనికి స్టిచ్చింగ్ అంటే కటింగ్ అంటే ఇంతేనండి, ఏమీ ఉండదు. ఈ విధంగా కట్ చేసుకోవడమే. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది.
చూసారు కదా, నేనైతే కటింగ్ మొత్తం ఎలా కట్ చేసుకోవాలి, మార్కింగ్ ఎలా వేసుకోవాలి అన్నట్టు. అండ్ స్లోగానే మీరు అందరు అడుగుతున్నారు కదా అక్క ఫాస్ట్గా చెప్తే మాకు ఎలా అర్థమవుతుందని, అండ్ మీ అందరి కోసం అయితే నేను ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాను. అండ్ మీరైతే ఈ విధంగా కట్ చేసుకోండి. ఇది బోట్ నెక్ అయితే కాదు, రౌండ్ నెక్. రౌండ్ నెక్కు కొంచెం మనం ఎక్కువ ఎగస్ట్రా పెట్టుకోవాలి అంతేనండి. కొంచెం వెడల్పుగా పెట్టుకోండి, వెడల్పుగా. ఎందుకు అంటే నేను ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ పెట్టాను, వాళ్ళు ఎక్కువ ఫ్రంట్ వైపున ఎక్కువ వెడల్పు వద్దు మాకు అని చెప్పేసి చెప్పారు. అండ్ మనకు ఫుల్ వీ నెక్ రావాలి అనుకుంటే మాత్రం కొంచెం వెడల్పు అయితే ఎక్కువ పెట్టుకోవాలి, అప్పుడే మనకు ఫుల్ వీ నెక్ అయితే వస్తుంది. నేనైతే కొంచెం చిన్నగానే పెట్టాను అన్నట్టు. మీకు మీ డ్రెస్సుకి ఎంత వెడల్పు కావాలనే దాన్ని బట్టి మీరైతే వెడల్పు నెక్ అనేది పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి నేనైతే దీనికి డీప్ వచ్చేసి నెక్ బయట బ్యాక్ నెక్ వచ్చేసి 8 పెట్టాను అండ్ ఫ్రంట్ వచ్చేసి 6 పెట్టానండి, సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా మనము ఓవరాల్గా అయితే ఈ విధంగా మనకు నెక్ వెనకాల ఎలాంటి నెక్ కావాలో మనము మంచిగా మార్కింగ్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇంతేనండి, ఈజీ ఉంటుంది. మీరు కొంచెం ఓపికతో చూడండి. ప్రతి వీడియోలో నేను అదే చెప్తున్నాను. మాకు అంత ఫాస్ట్ పెడితే ఎలా అర్థమవుతుంది అంటే, మరీ అంత స్లోగా పెడితే కూడా ఎలా ఉంటుంది చెప్పండి, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని చెప్పేసి. అండ్ మెయిన్ మెయిన్ ఎక్కడెక్కడైతే మనకు అండ్ కటింగ్లో స్టిచ్చింగ్లో ఎక్కడైతే మెయిన్ ఉంటుందో అక్కడ నేను స్లోగానే చెప్తున్నానండి. మిగతా అటాచ్ చేసేటి ఇవన్నీ జాయింటింగ్ ఇవన్నీ అవసరం లేదు కదా, అందుకని చెప్పేసి నేనైతే కొంచెం ఫాస్ట్ పెడుతున్నాను అన్నట్టు.
అండ్ మనం
అటాచ్ చేసుకునేది ప్రతి ఒక్కరికి అసలు స్టిచ్చింగ్ రాని వచ్చిన వారికి కూడా మనకు ఈజీగా అర్థమవుతుంది. అండ్ మొత్తం అటాచ్ చేసుకున్నాక వెనకాల 2 టక్స్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ నెక్ కట్ చేస్తున్నాను చూడండి ఈ విధంగా మనకు. అండ్ లాస్ట్ మనం ఏదైతే ఎక్కడైతే ఎంత లోతు వేయాలనుకుంటున్నామో అక్కడ నుంచి ఇలా వీలాగా గీసుకుంటే సరిపోతుంది. వీ నెక్ కూడా పెద్ద ప్రాక్టీస్ అండ్ పెద్ద మార్కింగ్ చేయాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అండ్ ఫ్రంట్ వైపున లైట్గా కొంచెం లోతు తీసేసేయాలి. మనం ఎలాగో ఫ్రంట్ హ్యాండ్స్కి కూడా లోతు తీస్తాం అన్నట్టు. చూసారు కదా, ఈ విధంగా అయితే చిన్నగా నేను వీ నెక్ పెట్టాను. బాగా వెడల్పు వద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు కాబట్టి. ఇంకా కొంచెం వచ్చేసి ఫుల్ వీ నెక్ కావాలి అనుకుంటే మాత్రం ఓ 3 ఇంచెస్ ఇట్లా పెట్టుకోండి.
వీ నెక్
ఫ్రంట్ నెక్ చాలా బాగా వచ్చేస్తుంది మీకు, ఫుల్ వీ నెక్ వచ్చేస్తుంది అన్నట్టు. ఆ తర్వాత ఇట్లా నీట్గా అటాచ్ చేసుకోండి. ఇది జార్జెట్ కాబట్టి నేను పైన నుంచి మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది పెట్టేసి నేను అటాచ్ చేస్తున్నాను. అలా అయితే మనకి ఎక్కడ గుళ్ళు రాకుండా ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మనం ఎప్పుడైనా సరే జార్జెట్ కొంచెం స్టిప్ క్లాత్లు కూడా కొన్ని మనం స్టిచ్చింగ్ మనం ఫాస్ట్గా తొక్కినప్పుడు గుళ్ళు వచ్చే అవకాశం ఉందన్నట్టు. అందుకని చెప్పేసి మనం పై వైపు నుంచి ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు నుంచి మనం ఎప్పుడైనా అటాచ్ చేస్తే మాత్రం ఎక్కడ అసలు గుళ్ళు రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా అటాచ్ చేసుకున్నాక ఈ రౌండ్గా మొత్తం అన్ని ఫినిషింగ్ అంతా కంప్లీట్గా నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. అండ్ నేను ఇక్కడ దీనికి మార్కింగ్ కూడా వేసుకున్నాను చూడండి ప్రింట్స్ కట్కి. అండ్ దానికైతే ఒక కుట్టు అనేది వేసేసేయండి, ఎందుకు అంటే క్లాత్ ఇటు అటు జారకుండా ఉంటుంది చూడండి. ఇక్కడ వేస్తున్నాను, ఈ విధంగా వేసేసేయండి. మనం వేసేటప్పుడు ప్రింట్స్ కట్కి ఇట్లా మనం ఒక చిన్న కుట్టు వేస్తాం కదా, అది వేసేటప్పుడు ఏంటంటే క్లాత్ జారకుండా ఉంటుంది. కింది వైపు నడుము దగ్గరకు వచ్చేసి కొంచెం ఎక్కువ పట్టుకోవాలి. మనం బ్లౌజులకి ఎట్లా పెడతామో అట్లా పోతూ పోతూ ఉంటే కొంచెం సన్నం తీసుకోవాలంటే జస్ట్ అట్లా ఫిట్టింగ్ అది పెడతాను నేను. అండ్ మీకు అవసరం లేదు అనుకుంటే పెట్టుకోకండి, కానీ ఇట్లా పెట్టుకుంటే మాత్రం ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. అండ్ వేసుకున్నాక కూడా మనకు లుక్ అయితే సేమ్ ప్రింట్స్ కట్ ఏదైతే ఉంటుందో ఆ విధంగా కనిపిస్తుంది అన్నట్టు. అండ్ ప్రింట్స్ కట్ పెట్టినాం అనుకోండి కూడా అంత సెట్ కాదు అది. మనం సపరేట్గా ప్రింట్స్ కట్ పెడితే కూడా అంతగా సెట్ కాదు. అది కూడా ఎవరికి పెట్టుకోవాలనేది కూడా చెప్తాను నేను. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకైతే కంపల్సరీ ప్రింట్స్ కట్ కట్ చేసి పెట్టాలి. నార్మల్ ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది ఇది. దాన్ని బట్టే చెప్తున్నాను నేను, మనం బాడీని బట్టే మనం ఎలా కుట్టుకుంటే బాగుంటుంది అనేది చూసుకోవాలి. అంతేనండి, బ్యాక్ ఫ్రంట్ రెండు రెడీ అయిపోయినాయి అంటే కంప్లీట్ అయిపోయినట్టే. నేనైతే ఇక్కడ పైపింగ్ వేయడానికి అని చెప్పేసి మనం ఏదైతే లైనింగ్ తీసుకొచ్చినామో దీనికి క్రేపు, ఆ క్రేప్ లైనింగ్ సేమ్ సెల్ఫే అన్నట్టు అదైతే పైపింగ్కి ఈ విధంగా కట్ చేసుకున్నాను. అండ్ మనం బ్యాక్ ఫ్రంట్ జస్ట్ అటాచ్ చేసుకొని అక్కడక్కడ మనం చిన్న చిన్న వర్కులు అవి చేసేసుకున్నామంటే అంటే కంప్లీట్ అయిపోయినట్టే అన్నట్టు. నేను పెద్దగా అటాచ్ చేయడం అలా ఏమీ ఉండదు. ఆల్రెడీ నేను పైపింగ్ పెట్టుకున్నాను. పైపింగ్ పెట్టుకున్నాక చాలా వీడియోస్లో పైపింగ్ ఎలా పెట్టాలో చూపించాను కదా. పైపింగ్ పెట్టుకున్నాక పైనుంచి అయితే ఒక కుట్ట అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత షోల్డర్ అటాచ్ చేసేస్తున్నాను నేను. ఈ విధంగా అయితే షోల్డర్ అటాచ్ చేసేస్తున్నాను నేను. రెండు వైపులా కరెక్ట్ పైపింగ్ వైపు నుంచి కాకుండా మనం ఇంకొక సైడ్ షోల్డర్ వైపున ఉంటుంది చూడండి, అటు నుంచి మనం అనేది షోల్డర్ అటాచ్ పెడితే ఎలా అవుతుందంటే మనకు కొంచెం రబ్ చేసినప్పుడు లాస్ట్కు పైపింగ్ కొంచెం డబుల్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇటు అటు అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి నేను పైపింగ్ అయితే ఎటువైపు లేదో అటు నుంచి అటాచ్ చేయండి, చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్కి అయితే ఏమీ లైనింగ్ యూజ్ చేయటం లేదు. అండ్ కింది వైపున కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను, ఎందుకంటే కింద బొద్దు మాత్రమే కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి అది అవసరం లేదు అని చెప్పేసి నేనైతే చిన్నగా ఇట్లా మలిచి కుట్టేస్తున్నాను. ఒక కుట్ట అనేది వేసేస్తున్నాను. అండ్ ఇట్లా వేసేసుకొని దీనికి మళ్ళీ హ్యాండ్స్కి నేను లైనింగ్ వేయడం లేదన్నట్టు. అంటే ఇట్లా కొంచెం అంతా ఇట్లా కనిపించేటట్టు అయితే ఏమీ లేదండి, క్లాత్ పర్వాలేదు, మన స్కిన్ అయితే బయట ఏం కనిపించదు అన్నట్టు. అందుకని చెప్పేసి దీనికి లైనింగ్ వేయట్లేదు. అండ్ ఇట్లాంటి జార్జెట్ వాటికి లైనింగ్ వేసుకుంటే కూడా అంతగా లుక్ ఉండదు అన్నట్టు. అందుకనే నేనైతే దీనికి లైనింగ్ అనేది ఏం యూజ్ చేయట్లేదు. ఈ విధంగా అయితే మనం షోల్డర్ మిడిల్లో నుంచి హ్యాండ్స్ పెట్టి అటాచ్ చేసుకోవాలి, రెండు వైపులా ఇదే విధంగా పెట్టాలన్నట్టు. అలా పెడితే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్ వస్తుంది. అదొకటి గమనించుకోండి. యాక్చువల్లీ ఈ డ్రెస్ డిజైన్ చేస్తున్నప్పుడు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి ఉండే, అందుకని చెప్పేసి వాళ్ళతో మాట్లాడుకుంటూ డ్రెస్ అనేది చేస్తున్నాను నేను. అండ్ ఇక్కడ చూడండి, ఇది ఈ వైపులా మనం సేమ్ ఇదే విధంగా రెండు వైపులా అయితే హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకోవాలి. అండ్ మీకు ఏమైనా అర్థం కాకపోతే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియో కనుక మొదటిసారి చూస్తేమంటే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేము ఎలాంటి వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అటాచ్ చేసుకున్నాక ఈ విధంగా అయితే మనము ఫస్ట్ నడుము అనేది అటాచ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా పెట్టండి మీరు, చాలా ఈజీ వచ్చేస్తుంది. అండ్ ఎప్పుడైనా సరే మీరు అంటే మనం కింది వైపున మనం ఏదైతే అంబ్రెల్లా కట్ ఉంటుందో అది కట్ చేసుకునేటప్పుడు మనం నడుము కంటే కొంచెం తక్కువనే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇట్లా గుంజి పెడతాం మనము, అలా అయితేనే లుక్ వస్తుంది. ఏ మాత్రం కొంచెం ఎక్కువ అయినా ఆ షేప్ అనేది పోతుంది అన్నట్టు. అది ఒకటి మాత్రం గమనించుకోండి మీరు, ఒకటికి రెండు సార్లు పెట్టి కొలత కరెక్ట్ తీసుకోండి అన్నట్టు, అందుకనే చెప్తున్నాను. మరీ మరీ ఈ విధంగా అయితే మీరు అటాచ్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఎప్పుడైనా సరే కంపల్సరీ మాత్రం మనం నడుము కంటే కొంచెం ఒక ఇంచు తక్కువ ఉండేటట్టే పెట్టుకోవాలి. ఇంచు 2 ఇంచులు పెట్టుకున్నా ఏం ప్రాబ్లం లేదు. జార్జెట్ క్లాత్ అయితే మరీ సాగుతుంది ఇంకా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. లైనింగ్ ఎక్కువ తక్కువ అయినా నో ప్రాబ్లం, కాకపోతే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కరెక్ట్ ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే మార్కింగ్ చేస్తున్నాం మిడిల్లో. అండ్ ఎక్కడి నుంచి వేయాలి, ఎంత వేయాలనేది, నడుము కొలత ఎంత ఉందనేది ముందుగానే మనం మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్ సరిపోతుంది అన్నట్టు. ఆ తర్వాత ఎగస్ట్రా ఏమైనా ఉంటే మనం కొంచెం లైనింగ్ అనేది ఫోల్డ్ చేయొచ్చు, కానీ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే ఏ విధంగానూ ఫోల్డ్ చేయడానికి లేదు. అలా ఫోల్డ్ చేస్తే లుక్ అయితే పోతుంది. అంబ్రెల్లా కట్టుకు అయితే అసలు ఫోల్డింగ్ చేయకూడదు. అండ్ ఎక్కడ చిన్న కుచ్చు వచ్చేటట్టు కూడా పెట్టకూడదు అన్నట్టు. అందుకనే ఎప్పుడైనా సరే కొంచెం తక్కువనే కట్ చేసుకోవాలి మనం, అది క్లాత్ సాగుతుంది కాబట్టి. ఇలాగా రెండు వైపులా నడుముకైతే ఈ విధంగా అటాచ్ చేసుకోండి. అండ్ నేనైతే ఒకటేసారి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు ఒకటేసారి పెట్టేసి అటాచ్ చేసేస్తున్నాను. లేదు అంటే మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫస్ట్ అటాచ్ చేసుకొని ఆ తర్వాత బాడీకి అనేది అటాచ్ చేయండి. మీకు ఎలా ఈజీ ఉంటే అలానే చేయండి, ఇలాగే చేయాలని ఏమీ లేదు. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అట్లా చేయండి. మేమైతే కొంచెం పర్వాలేదు, నాకు ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. అండ్ మీ చిన్నపిల్లల డ్రెస్సుల పైన ట్రై చేయండి, చాలా ఈజీగా అండ్ మీకు సింపుల్గా అర్థమవుతుంది అన్నట్టు. ఒక్కరికి 2 సార్లు కుడుతూనే ఉంటాయి ఏదైనా సరేనండి. ఆ వస్తువుని పక్కన పెడితే అలాగే ఉంటుంది, మనం వాడుతూ ఉంటేనే కదా ఏదైనా సరే చాలా నీట్గా ఉంటుంది. అండ్ మనం ఈ విధంగా అయితే నేను మళ్ళీ హ్యాండ్స్ దగ్గర నుంచి ఫినిషింగ్ అనేది ఇస్తున్నాను. ఇవి కూడా ఒకటి చూసుకోవాలండి, కొంచెం ఇటు అటు జార్జెట్ క్లాత్ కదా, కొంచెం హ్యాండ్స్ కూడా కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ సంఖ దగ్గర పట్టుకొని ఈ విధంగా కరెక్ట్ మనం రెండు వైపుల దగ్గర ఆర్మ్ హోల్స్ మంచిగా దగ్గరికి కరెక్ట్ స్టిచ్చింగ్ మనం ఏదైతే ఉంటుందో రెండు కరెక్ట్ వచ్చేటట్టు చూసుకొని మనం అటాచ్ చేసుకోవాలన్నట్టు. అండ్ సేమ్ అదే విధంగా నడుము దగ్గర కూడా కరెక్ట్ వచ్చేటట్టు అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. అట్లా అటాచ్ చేసుకుంటే ఇంకా లుక్ చాలా బాగుంటుంది అన్నట్టు. అండ్ 4 మడతలను ఒకేసారి లైనింగ్ అండ్ లోపల 2 మడతలని ఒకేసారి మనం కుట్టు వేసేసినాం అనుకోండి, అంబ్రెల్లా ఫ్రాక్ అనేది ఇట్లా స్ట్రైట్గానే ఉంటుంది కానీ ఇట్లా గేరలాగా కనిపించదు అన్నట్టు. ఎంత గేర పెట్టినా అసలు కనిపించదు. అందుకని చెప్పేసి మీరు ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని వేసుకోండి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపల వైపున అనేసి తర్వాత లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి నేనైతే ఇటు సైడు అటు సైడు 3 టైమ్స్ అయితే నేను ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆ తర్వాత మనం అయితే మొత్తం ఫినిషింగ్ అయిపోయినాక రెండు వైపులా ఈ విధంగా లోపల లైనింగ్ని కూడా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా అర్థమయ్యిందని అనుకుంటున్నాను. మరి అర్థమైందా?
నేనైతే డ్రెస్ మొత్తం కంప్లీట్ డిజైన్ చేసినాక చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే ఉందండి డ్రెస్. చూసారా, అంబ్రెల్లా కట్టు మొత్తం అన్నట్టు ఈ విధంగా అండ్ చాలా బాగుంటాయండి. ఇట్లా ఎవరికన్నా కుట్టించుకోవచ్చు, ఏ ఏజ్ వాళ్ళన్నా వేసుకోవచ్చు. నేను ఇవాళ పూజకి వెళ్ళాను కదా టెంపుల్కి. అలాగే ఇది మీషోలో తీసుకున్న శారీ, నేను మొన్న తీసుకున్న ఆల్రెడీ చూపించాను మీకు కూడా. ఇలా ఉందన్నట్టు శారీ. అండ్ దీనికి వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్తో ఇట్లా పేర్ చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. కంఫర్ట్ ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అన్నట్టు. అండ్ ఈ డ్రెస్ చూసారు కదా, ఫుల్ గేర పెట్టేశాను నేను. ఆల్రెడీ ఫుల్ వీడియోలో చెప్పాను కదా మీకు. ఇలా అన్నట్టు ఫుల్ గేర వస్తుంది. బట్ ఇది యాంగిల్ లెంతే, ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే కాదు, ఇది మొత్తం ఫ్రాక్ అన్నట్టు. ఎలా ఉంది? నచ్చింది కదా? నచ్చితే మాత్రం తప్పకుండా మీ దగ్గర ఉన్న శారీస్తో కూడా ఇలా డిజైన్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. అండ్ కొంచెం యూనిక్ లుక్ అయితే కనిపిస్తుంది అని చెప్పేసి చెప్పగలను నేను. ఎందుకంటే చాలా మోడల్ ఇప్పుడు కొత్త కొత్త మోడల్లో ఇలా డ్రెస్లో మనం అంబ్రెల్లా కటింగ్ కానీ, క్రాప్ టాప్ కానీ, ఇట్లా కోట్ మోడల్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. నచ్చింది కదా? నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.